హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్లో చాట్ ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తానండి. ఒక్కసారి నేను చూపించినట్టు చాట్ చేశారంటే మళ్ళీ ఇంకోసారి అయితే పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి చాట్ తిన్నారండి. ఎందుకంటే ఈ చాట్ అనేది అంత టేస్టీగా కుదిరింది. పిల్లలు ఇంట్లో అడుగుతున్నారా నాకు చాట్ కావాలి, ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఇవ్వమని చెప్పి, ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఇంట్లో చాట్ చేసి పెడితే. సో ముందుగా అయితే దానికోసం అయితే ఒక కప్ అయితే అట్లా పచ్చి బఠానీ తీసుకున్నానండి. ఒక పచ్చి బఠానీ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా ఉంటుంది. సో నానబెట్టిన తర్వాత నైట్ అంతా అలా అవుతుందండి. కొంచెం ఉబ్బిపోయి కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఎయిట్ అవర్స్ అయితే బఠానీ అనేది నానాలండి. సో నైట్ నానబెట్టుకుంటే మనకి మార్నింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ మీరు ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, ఏదన్నా ఎయిట్ అవర్స్ నానాలి. సో అలా బఠానీ అనేది మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలండి. మార్నింగ్ మళ్ళీ వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు బఠానీ మునిగే అంత వాటర్ పోస్తే కరెక్ట్గా సరిపోతుందండి, మెజర్మెంట్ ఏం లేదు. సో వాటర్ పోసేసుకున్నాను కదా, దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను కలర్ కోసం, అండ్ నాలుగైదు నెయ్యి చుక్కలు వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం, అండ్ కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాను కల్లుప్పు అక్కడ బఠానీకి మంచిగా పట్టడానికి. సో ఇప్పుడైతే ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలండి, ఎందుకంటే పప్పు అనేది మంచిగా ఉడకాలి మెత్తగా. సో ఇప్పుడైతే మనకి ప్రెషర్ కూడా పోయిందండి. నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చాను నా కుక్కర్కి. సో అలా విజిల్స్ మొత్తం వచ్చిన తర్వాత పప్పు అయితే అలా ఉంటుందండి. ప్రెస్ చేసి చూస్తే ఉడికిందా లేదా అర్థమవుతుంది. ఇలా ప్రెస్ చేయగానే మంచిగా అయితే పప్పు అనేది విడిపోయింది, మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు అర్థం అండి. సో ఇప్పుడైతే ఉడకబెట్టుకుని పప్పు ఉంది కదండి, ఆ పప్పు కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనం మిక్సీ వేసి గ్రేవీ కోసం అయితే చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా స్ట్రీట్ స్టైల్లోనే చూపిస్తున్నానండి, వాళ్ళు ఇలానే చేస్తారంట. సో కొంచెం అయితే అలా మిక్సీ జార్లో తీసుకున్నాను, అంటే మీ గ్రేవీకి తగ్గట్టు తీసుకోండి, అంటే పప్పులు పప్పులుగా ఉండటం కొంచెం అండ్ కొంచెం మెత్తగా గ్రేవీగా. సో ఇలా అయితే కొంచెం అయితే గ్రేవీగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను కొంచెం వాటర్ వేసుకొని. సో కన్సిస్టెన్సీ అయితే అలా వచ్చిందండి. మెత్తగా పట్టుకోండి, ఎందుకంటే మనకు అది గ్రేవీగా యూజ్ అవుతుంది తినేటప్పుడు. సో ఇప్పుడైతే అది మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. సో బాండీ హీట్ అయిన తర్వాత జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆయిలే సరిపోతుందండి. మీకు కావాలనుకుంటే అక్కడ బటర్ కూడా యాడ్ చేయొచ్చు. One spoon butter and one spoon oil add చేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ ఆయిలే యాడ్ చేశాను. సో ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నేను తీసుకున్న కప్పు మెజర్మెంట్కి రెండు ఉల్లిపాయలు అయితే పైన పొట్టంతా తీసేసి వాష్ చేసేసుకొని మిక్సీ వేసుకున్నానండి. వాటర్ అయితే యాడ్ చేయొద్దు. సో డైరెక్ట్గా ఉల్లిపాయ వరకే మిక్సీ వేసేసుకొని ఆ ఆయిల్లో అయితే వేసేసుకున్నానండి. ఒక కప్పుకి రెండు ఉల్లిపాయలు సరిపోతుందండి. సో ఉల్లిపాయలు అనేవి మంచిగా అయితే కలర్ చేంజ్ అయ్యి పైకి ఆయిల్ రావాలండి. అలా వరకు అయితే మనము వేపుకుంటూ ఉండాలి. సో ఉల్లిపాయ కొంచెం అలా వేగిన తర్వాత టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చాట్ కదా కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది. సో కప్పు మెజర్మెంట్కి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఫుల్ స్పూన్తో. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిపోయి పైకి ఆయిల్ వచ్చిందండి. అలా ఆయిల్ వచ్చిన తర్వాత మనం ఎన్ని ఉల్లిపాయలు వేసుకుంటాం అన్ని టమాటాలు కూడా వేసుకోవాలండి ఈక్వల్ పోర్షన్స్లో. సో రెండు ఉల్లిపాయలు కాబట్టి రెండు టమాటాలు అయితే మంచిగా అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకొని అలా వేసుకున్నాను ప్యూరీ అనేది. సో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టమాటా అనేది మంచిగా అయితే ఇప్పుడు ఉడికిపోవాలండి. ఉడికి పైకి ఆయిల్ రావాలి. ఇప్పుడు మూడు కరెక్ట్గా ఉడికి, సో మనకు వీడియోలో చూపిస్తున్నట్టు అలా పైన బబుల్స్ వచ్చి ఆయిల్ వచ్చే వరకు అయితే మనం అలా తిప్పుకుంటూ ఉండాలండి. ఎక్కడైతే ఇక్కడ మూత పెట్టేసి వదిలేకండి, అలా కొంచెం తిప్పుకుంటుంటేనే మనకి ఎక్కడ అడుగంటకుండా ఉంటుంది చాట్ అనేది. సో వీడియోలో చూపిస్తున్నట్టు పైకి లైట్గా ఆయిల్ వస్తుంది చూడండి. అలా ఆయిల్ వస్తుంటే మనకి ఉడికినట్టు అర్థము. సో మనం ఎక్కువ ఏం ఆయిల్ వేయలేదు కాబట్టి పైకి ఎక్కువ ఏం రాదు, జస్ట్ కొంచెం అలా వస్తుంది వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా, కొంచెం దగ్గర పడిపోయి. సో అప్పుడు ఏం చేస్తారంటే మనము మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనేది ఇప్పుడు దాంట్లో కలుపుకోవాలి. సో ఆ పేస్ట్ వేసేసిన తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు ఉంటుంది కదండి, అది కూడా డైరెక్ట్గా ఇంకా దాంట్లో వాటర్తో సహా పోసేసుకొని మంచిగా అయితే ఇప్పుడు మొత్తం అయితే తిప్పుకోవాలి. అంటే మనం వేసిన పదార్థాలన్నీ మంచిగా అయితే ఇప్పుడు ఒక దగ్గర అయితే ఉడుకుతూ ఉండాలండి. సో అలా ఉడకాలి కాబట్టి మంచిగా అయితే అలా చిన్నగా తిప్పుకోండి. కొంచెం చిందుతుందండి, అంటే కొంచెం ఉడుకుతున్నట్టు పైకి ఇలా బబుల్స్ వచ్చి చిందుతుంది, జాగ్రత్త. సో కొంచెం పెద్ద గంట పెట్టుకోండి. అక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి, ఇంకొంచెం ఫస్ట్ కొంచెం యాడ్ చేశాను కదా, ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకొని చూసుకొని యాడ్ చేసుకోండి. చాట్లో సాల్ట్ ఎక్కువ పట్టదు. సో తర్వాత సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కారం యాడ్ చేశాను. కారం కొంచెం స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి, పిల్లలు తింటే కొంచెం చూసుకొని వేసుకోండి. సో అక్కడ కారం కూడా యాడ్ చేసేసాను కదా. మీకు అక్కడ బంగాళదుంప నచ్చినట్టయితే బంగాళదుంప ఒక రెండు ఉడకబెట్టుకొని అక్కడ బఠానీ తర్వాత బంగాళదుంప కూడా వేసుకోవచ్చండి. బఠానీ అండ్ ప్లస్ బంగాళదుంప కూడా బాగుంటుంది. నేను స్ట్రీట్ స్టైల్లో చూపిస్తున్నాను కాబట్టి ఎగ్జాక్ట్గా నేను జస్ట్ బఠానీ యాడ్ చేశాను. దాంట్లోనే వన్ స్పూన్ అయితే ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ అయితే జీరా పౌడర్ వేసుకున్నాను. And one and half spoon అయితే చాట్ మసాలా వేసుకున్నానండి. చాట్ మసాలా అయితే కంపల్సరీగా వేసుకోండి, ఎవరు స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ చాట్ మసాలా మనం అక్కడ వేసామండి. అక్కడ బంగాళదుంప నచ్చితే మళ్ళీ వేసుకోండి, మళ్ళీ చెప్తున్నానండి. బఠానీతో పాటు బంగాళదుంప కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టయితే. సో మంచిగా అయితే మసాలాలన్నీ పట్టేటట్టు అయితే మొత్తం అయితే తిప్పుకోవాలండి. సో అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం జస్ట్ ఒక కొన్ని అయితే వాటర్ పోసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. మీకు కన్సిస్టెన్సీ అర్థమవుతుందండి తిప్పేటప్పుడు. సో ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకోండి, మరీ థిక్గా ఉంటే బాగుండదు. సో దానికి తగ్గట్టు వాటర్ పోసేసుకోండి. నేనైతే టీ తాగుతాం కదండి గ్లాస్ అనేది, దాంతో ఒక రెండు గ్లాసులు పోస్తున్నట్టు అర్థం. సో అలా మంచిగా అయితే వాటర్ కూడా పోసిన తర్వాత అలా అయితే మంచిగా ఉడికించుకోవాలి పైకి ఆయిల్ వచ్చే వరకు. సో వీడియోలో చూపిస్తున్నట్టు పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా మనకి పైన ఉడికినట్టు అలా బబుల్స్ బబుల్స్ వస్తుందండి. సో అలా బబుల్స్ బబుల్స్ వచ్చినప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకైతే దించేసుకోవడమే అండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. మీకు నచ్చినట్టు గార్నిష్ చేసుకోవచ్చండి. సో నేను ఎలా గార్నిష్ చేశానో మీకు చూపిస్తాను. సో చాలా యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి చాట్ అనేది. సో ఇంట్లోనే ఇలా పిల్లలకి హెల్తీగా చేసి పెట్టండి. బయట మనం ఎంత తిన్నా కూడా కొంచెం ఎట్లయినా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. సో ఇలా అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. మీ దగ్గర పానీపూరి ఇవి ఇన్స్టెంట్గా వస్తున్నాయి కదండి బాల్స్ అనేవి, ఆ బాల్స్ అనేవి తెచ్చిపెట్టుకోండి. ఇలా చాట్ చేయాలనుకున్నప్పుడు ఆ బాల్స్ అన్ని వేపుకొని ఇలా చాట్గా కూడా పానీపూరిగా కూడా తినేయచ్చు. సో నేనేం చేశానంటే ఆ రోజు పానీపూరి కూడా చేశానండి. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పైన లైట్గా ఉల్లిపాయలు చల్లుకొని పానీపూరి ఉంటుంది కదండి బాల్ అనేది, అదైతే పైన ఇలా క్రంచీగా తగిలితే బాగుంటుందని పైన గార్నిష్ చేసేసుకొని దానిపైన సేవ్ వేసుకున్నానండి. మనకి స్ట్రీట్ స్టైల్ అంటే సేవ్ వేస్తారు కాబట్టి సేవ్ వేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని లైట్గా నిమ్మరసం పిండేసుకొని తినేయడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది.
చాట్ రెసిపీ మీకు నచ్చిందా అండి?
నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ చాట్ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు రెయినీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదండి, ఇలా చాట్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి హాలిడే ఉన్నప్పుడైతే సర్ప్రైజింగ్గా ఇలా చాట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ చాట్ అనేది చపాతీలో కూడా చాలా చాలా బాగుందండి. మేము నెక్స్ట్ డే కొంచెం మిగిలితే చపాతీలో కూడా ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. చపాతీలో కూడా ట్రై చేయండి ఈసారి. అండ్ ఇలా చాట్ కూడా పిల్లలకి చేసి పెట్టండి, చాలా చాలా అయితే ఇష్టపడతారండి. ఎగ్జాక్ట్గా మీకు ఖచ్చితంగా స్ట్రీట్ స్టైలే వచ్చింది ఎగ్జాక్ట్గా. సో నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.